రోజు ఇప్పటి వరకు అన్న అన్న చెప్పడం జరిగింది. ఎమర్జెన్సీ ఎందుకు పెట్టారు, ఎమర్జెన్సీ పెట్టే అవసరం ఏముంది? నైన్టీన్ సెవెంటీ వన్లో మంచి మెజార్టీతోనే ఇందిరాగాంధీ గెలిచిన తర్వాత ఇందిరాగాంధీకి అపోజిట్ క్యాండిడేట్ ఎవరైతే రాజ్ నారాయణ ఉన్నాడో అవినీతి పాల్పడ్డది. ఈ అవినీతి పాల్పడ్డ తర్వాత ఒక కోర్టులో, ఏది అలహాబాద్ కోర్టులో కేసు వేయడం జరిగింది. కేసు వేసిన తర్వాత ఒక నాలుగు సంవత్సరాలు ఈ కేసు నడిచింది. ఈ కేసు నడుస్తా ఉన్నది నైన్టీన్ సెవెంటీ ఫోర్లో నైన్టీన్ సెవెంటీ ఫోర్లో మే ఎయిత్ రోజు మనకు జార్జ్ ఫెర్నాండెస్ అని ఒక రైల్వే మొత్తం దేశం మొత్తం మీద ఒక సమ్మె కార్యక్రమం చేసింది. సమ్మె కార్యక్రమం చేసిన తర్వాత గుజరాత్ అండ్ బీహార్లో ఎట్టి బస్సులు ఇంత సమ్మె చేశారు. దేశం మొత్తం మీద సమ్మె చేస్తే దేశం మొత్తము ఏది హర్తాలు చేసిన తర్వాత ఆగిపోయింది. చాలా భయభ్రాంతులైంది. భయభ్రాంతులై నైన్టీన్ సెవెంటీ ఫోర్లో గుజరాత్లో రాష్ట్రపతి పాలన పెట్టిన ఘనత ఇందిరాగాంధీకి దక్కింది. అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో జూన్లో ఇందిరాగాంధీకి ఒక జడ్జిమెంట్ వచ్చింది. ఏమనంటే ఈమె హనరూలారా అని జడ్జిమెంట్ రాగానే ఒక చీకటి ప్రపంచంతో ట్వంటీ త్రీ రోజు జూన్ ట్వంటీ త్రీ రోజు జడ్జిమెంట్ రాగానే అర్ధరాత్రి ఏం చేసిందంటే ఇరవై ఐదు తారీఖు అర్ధరాత్రి రాగానే ఢిల్లీలో ఏదైతే పత్రికలు ఉన్నాయో అన్ని పత్రికలకు కరెంట్ ఆఫ్ చేసి ఇది ఏ విధంగా తీసుకుపోవాలి, ఒక ఎమర్జెన్సీ డే పెడితే దేశం అతలాకుతలమవుతుంది, దేశం అతలాకుతలమైతే నా రాజ్యం నాకు ఉండదు అనే ఉద్దేశంతో ఆ రోజు ఎమర్జెన్సీ డే పెట్టడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా స్టేజ్ మీద నుండి రాహుల్ గాంధీ గారిని, మీరు రాజ్యాంగ బుక్కు తీసుకొని మీరు చేతిలో పట్టుకొని పోతా ఉన్నారు, ఇది భారత్ జోడో యాత్రనా మోబత్ యాత్రనా అడుగుతా ఉన్నాను. ఒక్కసారి రాజ్యాంగానికి విలువనిచ్చిన విలువనిస్తున్నారా కాంగ్రెస్ పార్టీని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎప్పుడైతే రాజ్యాంగాన్ని విలువనిస్తే ఆ రోజు రాజ్యాంగంలో ఏమైతే రాసిర్రో రాజ్యాంగాన్ని ఎమర్జెన్సీ డే పెట్టాలంటే పార్లమెంట్లో బిల్ పాస్ అయిన తర్వాత ఎమర్జెన్సీ డే పెట్టాలి. ఆ రోజు పెట్టలే. ఇవన్నీ ఏం చేసిందంటే రాష్ట్రపతికి నే అధికారాలు బదిలీ చేస్తున్నా, నేనంటేనే ఇండియా అంటేనే ఇందిరా, ఇందిరా అంటేనే ఇండియా, నేనేం చేసినా నడుస్తాను ఉద్దేశంతో ఆ రోజు ఎమర్జెన్సీ డే పెట్టి ఆ రోజు ఆర్థిక సంక్షోభం ఉంది, పేదలకు నిత్యావసరాలు దొరకలేవు, తర్వాత ఆర్థిక పరిస్థితి కూడా అతలాకుతలం ఉంది. ఇవన్నీ పట్టించుకోకుండా దేశంలో రాకు రాజ్యమే కావాలి, ఈ రాజ్యాంగాన్ని ముందుకు తీసుకుపోవాలి. అప్పుడు అతలాకుతలమైన తర్వాత ఈమె ముందుకు, ఎందుకంటే పదవి ముందుకు రావాలి. యాక్చువల్ ఏంటంటే ఏదైతే తీర్పు వచ్చిన తర్వాత ఎవరైనా రాజీనామా చేసి ఆరేళ్ళు ఈ బ్లాక్ లిస్ట్ లో ఉండాలి. అది పక్కకు పెట్టి ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, ఏ విధంగా అణిచివేత చేయాలి, ఏ విధంగా అణిచివేత చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో జనసంఘను, ఏబీవీపీని, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ ను ఈ మూడు సంస్థలు బ్యాన్ చేసిన ఘనత వాళ్ళకి దక్కింది. అదేవిధంగా వీళ్ళందరినీ ఎవరైతే ఆ ఎమర్జెన్సీ పీరియడ్ లో లక్ష మందిని జైల్లో పెట్టి ఆ లక్ష మందిలో లాల్ కృష్ణ అద్వానీ గారు ఉన్నారు. అదేవిధంగా తర్వాత ఇప్పుడు ఎవరైతే రాజ్నాథ్ సింగ్ గారు ఉన్నారో రాజ్నాథ్ సింగ్ గారు ఉన్నారు, అదేవిధంగా వాజ్పేయి గారు ఉన్నారు, తర్వాత జార్జ్ ఫెర్నాండెస్ గారు ఉన్నారు. ఇంకా చెప్పుకోవడం చాలా మంది ఉన్నారు. ఆ రోజు ఎవరైతే రాజ్నాథ్ సింగ్ గారు తల్లి చనిపోయినా కానీ బెయిల్ ఇవ్వకుండా అంత్యక్రియలు పోకుండా కూడా ఆ రోజు ఆపిన ఘనత వీళ్ళది. ఏది మనం చేసినా కానీ ఈ దేశానికి వ్యతిరేకంగా దాన్ని ముందు తీసుకుపోవాలన్నా కానీ వీళ్ళందరినీ బందీలు చేస్తే నాకు అపోజిట్ ఎవరు ఉండరని ఆ రకంగా ముందు తీసుకుపోయిన ఘనత కాంగ్రెస్ పార్టీది. నేను ఒకటే కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం ఏదైతే ఉందో ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తుందా అంటే నిర్వహిస్తలేదు. ఎందుకంటే హైడ్రా, లగిచెర్ల, తర్వాత మొన్నటికి మొన్న ఏది ఇక్కడ గద్వాల్లో ఏది ఫ్యాక్టరీ పెట్టి ఆ ఫ్యాక్టరీ రైతులకు బేడీలు ఇచ్చిన ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైతే ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దన్న తర్వాత రైతులకు కూడా బేడీలు వేసి తీసుకుపోయిన ఘనత ఈ ప్రభుత్వం. గతంలో కూడా ఏదైతే లగిచెర్ల ఉందో రైతులకు కూడా బేడీలు వేసిన ప్రభుత్వం ఇది. బీద వాళ్ళు బతుకుతా అంటే ఏదైతే ఉన్నదో హైడ్రా పేరు మీద మొత్తము ఇల్లు గులగులుగా ఘనత ఈ ప్రభుత్వాన్ని. అదేవిధంగా గతంలో ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో మంత్రులు ఏదైనా క్యాబినెట్ మీటింగ్ పెట్టాలంటే వాళ్ళ ఇంటికి పోయి ఖాళీ కూర్చొని ఛాయ్ తాగి వచ్చిన తర్వాత ఇది ఏదైతే క్యాబినెట్ మీటింగ్ ఆమోద ముద్ర వేసిరని రబ్బర్ స్టాంప్ లాగా ఉండేది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇది ఎమర్జెన్సీ పీరియడ్ లో ఏవైతే ఉన్నాయో ఈ ఎమర్జెన్సీ పీరియడ్ లో వీళ్ళందరూ బీహార్లో అయినా గుజరాత్లో అయినా వీళ్ళు అప్పుడు ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత వీళ్ళందరికీ భయభ్రాంతులతోని ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, దేని దేని తుంగలు దొక్కాలి, అదేవిధంగా ఈ శాసన శాసనాన్ని న్యాయాన్ని మొత్తం తుంగలు దొక్కిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఏదైతే జడ్జి ఇచ్చారో జడ్జిమెంట్, ఈ జడ్జిమెంట్ ఇచ్చిన అలహాబాద్ కోర్టు జడ్జి ఉన్నాడో జస్టిస్ ఖన్నా అని, జస్టిస్ హెచ్ఆర్ ఖన్నాను ఎంత తిప్పలు పెట్టారు అంటే ఆయన సుప్రీంకోర్టు న్యాయవాదిగా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కావాలన్నా కానీ ఆయనకి ఇవ్వకుండా జైలు పెట్టిన ఘనత వీళ్ళది. అదేవిధంగా వీళ్ళు.